నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, ఇతర మంత్రులు ఈరోజు ప్రమాణ స్వీకారం చేయగా టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి నాయకుల ఆధ్వర్యంలో దర్శి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి ఆదేశానుసారం కురిచేడులో సంబరాలు నిర్వహించారు. స్థానిక బస్టాండ్ సెంటర్లో పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. స్వర్ణాంధ్రప్రదేశ్ రథసారథికి జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. కార్యక్రమంలో మాజీ మండల పార్టీ అధ్యక్షులు మొగల్ మస్తాన్ వలి, డాక్టర్ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ సునీల్, నాయకులు మేరువ పెద్దిరెడ్డి, గంధం గురునాథం, దాసరి రవి, పామిశెట్టి రామయ్య మరియు సుబ్బారావు, కొత్తమాసు సుబ్రహ్మణ్యం, బొనిగల అంకయ్య తదితర నాయకులు ఉన్నారు.
అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నా.
అన్న కొంచెం వెనక్కరా అన్న.
విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను.